గురుగారు, అసలు ఈ వాస్తు శాస్త్రం అనే కాన్సెప్ట్ ఏంటి? ఇప్పుడు ఇల్లు కట్టుకున్నప్పుడు, ఒక గుడి ఆలయం కట్టినప్పుడు ఒక వాస్తు అనేది చూస్తుంటారు బేసిక్గా. అసలు ఈ భూమండంలో ఇవి ఏమి లేనప్పుడు, ప్రాక్టికల్గా ఏమి లేనప్పుడు వాస్తు అనేది ఉండదు. ఇప్పుడు ఒక సైడ్ పడుకోవాలని అంటారు. అలాంటప్పుడు మనం ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక కారులో కానీ ఒక బస్సులో కానీ దశ దిశలుగా మారుతూ ఉంటుంది. అప్పుడు నీ వాస్తు అనేది మారుతూ ఉంటుంది. సో అప్పుడు దాన్ని ఎలా పరిగణనలోకి తీసుకుంటారు?
తనకు తానుగా ఏర్పడిన ప్రకృతి సహజంగా ఏర్పడిన నదికేమో ఆర్కిటెక్టింగ్ అండ్ స్ట్రక్చరాలిటీ లేదు, ఇంజనీరింగ్ ప్లాన్ లేదు. మనకై మనం కృత్రిమంగా కట్టుకోవాలి, ఒక డ్యామ్ కట్టుకోవాలి, ఒక ఆనకట్ట కట్టాలి, ఒక రిజర్వాయర్ కట్టాలంటే దానికి ఒక ఇంజనీరింగ్ ఉంటాడు, ప్లానింగ్ ఉంటుంది, దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. అవునా కాదా? ప్రకృతి సహజంగా ఏర్పడ్డ ఏ గుహకు కానీ, ఏ సొరియలకు కానీ, ఏ ఒక దానికి కానీ వాస్తు లేదు. మానవుడు తనకు తాను కట్టుకునేదానికి ప్రతి దానికి తప్పకుండా ఒక కొలత, ఒక ప్రమాణం ఒకటంటే ఉంటుంది. లేకపోతే ఏమవుతుందంటే రెండే రెండు జరుగుతాయి. ఒకటి, తెలివనోడై ఉండాలి, పిచ్చోడై ఉండాలి. తెలిసి మాత్రం అట్లా ఉండలేడు మానవుడు. తెలిస్తే తప్పకుండా విజ్ఞాన నైపుణ్యాన్ని వాడతాడు. అది ఏ వాస్తు, వాడబడిందే వాస్తు, వాడుకోలేనిది కాదు. అది అమాయకత్వం, అజ్ఞానం. నేను ఒక మాట అంటాను, ఒక 3 ఫీట్ల ఇల్లు కట్టుకొని ఉండగలవా?
ఉండలేము.
ఎంత కట్టుకోవాలి నువ్వు ఉండాలంటే?
6 ఫీట్.
నీవు ఒక 7 ఫీట్ అన్నప్పుడు, నీ తల మీద ఒక 3 ఫీట్లు అన్నప్పుడు, దాని మీద ఒక 2 ఫీట్లు అన్నప్పుడు మొత్తం 12 ఫీట్ల హైట్ ఉండాలి. అప్పుడు నువ్వు ఈజీగా పోగలవు, రాగలవు, ఫ్యాన్ పెట్టుకోగలవు. అది ఇది కూడా ఒక కొలతనే కదా.
అవును.
మరి వాస్తు అంటే కూడా కొలతలే కదా,
అవును.
అవును, అవును గురు.
కాదా?
అవును.
మరి అంతే. ఇల్లు అన్నప్పుడు ఒక సమతుల్యమైన కొలతలో ఉండి దిగువకు నీళ్లు పోయేట్లాకుంటే ఈ పక్కన నువ్వు ఆరుగడ్డ లోపల ఉండగలవు అని చెప్పేసి ఈశాన్యానికి దిగున పెడతారు నీళ్లు పోవడానికి. ఇది వాస్తు అనుకున్న ఇది ఒక పద్ధతే కదా. ఇందులో మూఢనమ్మకం, అమాయకత్వం, ఇది శాస్త్రం, విద్వాంసం, సిద్ధాంతం కాదండి. ఇది పర్ఫెక్ట్ అండ్ పర్ఫెక్ట్ టెక్నాలజీ. ఇది మీకు అర్థం కాదు, మాకు అర్థమైపోయింది. స్వస్తి.